ఇక పిఠాపురంలోని కోటగుమ్మం సెంటర్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రాంగణంలో ఈ నెల ఇరవై మూడవ తేదీ నుంచి డిసెంబర్ మూడవ తేదీ వరకు ఉత్సవాలు నిర్వహించనున్నారు. అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వనాథ స్వామి కోటి లింగార్చన, కోటి బిల్వార్చన, శ్రీ రుద్రయాగం, శతచండీ యాగం వంటి కార్యక్రమాలు ప్రతిరోజు ఉంటాయని నిర్వాహకులు కుమార సుబ్రహ్మణ్యం శర్మ తెలిపారు. అయితే ఈ కార్యక్రమాల్లో భక్తులు పాల్గొనేందుకు పదిహేను వందల ఒక్క రూపాయలు, సర్వసేవాధికారులు పాల్గొనేందుకు పదకొండు వేల నూట పదకొండు రూపాయలు చెల్లించే అవకాశం పొందవచ్చని ఆయన తెలిపారు.
జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. రాబోయే కార్తీక మాసంలో అతి పవిత్రమైనటువంటి ఈ క్షేత్రంలో, అతి పవిత్రమని ఎందుకు చెప్తున్నానంటే, ఈ క్షేత్రంలో సాక్షాత్తు కుక్కుటేశ్వర స్వామిగా స్వయంభూగా వెలిశాడు పరమేశ్వరుడు. అమ్మవారి పీఠభాగం పడినటువంటి పదవ పీఠం పురుహూతిక పీఠాయాం పురుహూతిక అనే శక్తి పీఠాల్లో పదవ పీఠం మంది. తర్వాత సాక్షాత్తు దత్తాత్రేయుడు ఇక్కడ అవతరించినటువంటి క్షేత్రం పంచమాధవ క్షేత్రాల్లో కుంతి మాధవ క్షేత్రం. అలాగే గయాసురుడి పాదాలు పడి ఎక్కడెక్కడి నుంచో తీర్థశ్రాద్ధాలు చేసుకోవడానికి వస్తున్నటువంటి అతి పవిత్రమైనటువంటి క్షేత్రం. ఇన్ని రకాలుగా పవిత్రమైన క్షేత్రం ఎక్కడా కూడా లేదు. ఒక కాశీతోటి సమానం ఇది, దక్షిణ కాశీ అని చెప్పబడుతుంది. ఇక్కడ కార్తీక మాసంలో గత ముప్పై సంవత్సరాల క్రితం మహాలింగార్చన మాసదీక్షగా కార్తీక మాసం నెల రోజులు ఇదే స్టేజీ మీద చేశాను నేను. ఆ తర్వాత పదకొండు సంవత్సరాలు చేసి రుద్రయాగం చేయడం జరిగింది ఇక్కడే.